Hi all, myself Doctor E L S Jyothi, cornea, cataract and refractive surgeon, Doctor Rajasekhar Eye Hospital, Nellore. So కళ్ళజోడు లేకుండా లేజర్ చేసుకున్నాక చాలామందికి చాలా డౌట్స్ ఉంటుంది పోస్ట్ ఆపరేటివ్ కేర్ గురించి. సో డ్రాప్స్ ఎలా వేసుకోవాలి, డైట్ ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు, ఎండకు వెళ్ళొచ్చా, స్క్రీన్ టైం కంప్యూటర్ చూడొచ్చా, ఫోన్ చూడొచ్చా, ఇలా చాలా జా చాలా డౌట్స్ ఉంటాయి. సో వీటిని క్లారిఫై చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేజర్ చేసిన తర్వాత ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ మనకి పేషెంట్కి డిస్కంఫర్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే కొంచెం కళ్ళు వాటరింగ్ రావడము, తర్వాత లైట్గా మసగ్గా ఉండటము, తర్వాత లైట్ నొప్పి అవన్నీ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కార్నియాలో, ఐలో అది healing mechanism. It takes some time for the eye to heal. So ఎంబటే అన్ని సిమ్టమ్స్ అన్నీ కూడా తగ్గిపోవు. మనం మెడికేషన్స్ వాడే కొద్దీ I heal అయ్యే కొద్దీ ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా, అంటే కళ్ళు గుచ్చుకోవడం, ఒత్తుకోవడము, ఈ ఈ డిస్కంఫర్ట్ అనేది, ఈ మసక అనేది లైట్గా తగ్గుతూ ఉంటుంది. సో వాళ్ళకి స్నానం అంటే హెడ్ బాత్ చేయొచ్చా, మొహం కడుక్కోవచ్చా అనేది చాలా మోస్ట్ కామన్గా అడిగే క్వశ్చన్. సో లేజర్ చేసిన తర్వాత, కళ్ళజోడు లేకుండా లేజర్ చేసిన తర్వాత ఫస్ట్ వన్ వీక్ అనేది హెడ్ బాత్ స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయాలి. అండ్ ఆల్సో స్విమ్మింగ్ పూల్స్లో అలా వెళ్ళడము, వాటర్ గేమ్స్, వాటర్ పూల్స్కి అలాంటివి, వాటర్ పబ్లిక్ వాటర్ ప్లేసెస్కి వెళ్ళడము, స్విమ్మింగ్ చేయడం అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. సో తల స్నానం చేయకూడదు, మొహానికి సబ్బు రుద్ది కడుక్కోవచ్చా అనేది కూడా కామన్గా అడుగుతూ ఉంటారు. సో వీటికి సమాధానం ఏంటి అంటే మనము వైప్స్తో క్లీన్ చేసుకోవాలి, లేదా వాటర్ బాయిల్ చేసుకొని దాంట్లో కాటన్ పిండుకొని కళ్ళ చుట్టూ శుభ్రంగా తుడుచుకోవాలి. అదేవిధంగా ఫేస్ కూడా క్లీన్ చేసుకోవాలి. సోపు కానీ ఎటువంటి మనము ఈ ఇవన్నీ ఫేస్ వాష్లు ఇలాంటివి కూడా అప్లై చేయకూడదు అనమాట. రెండోది వచ్చేసి నిద్రపోవటం. మామూలుగా మనం వేరే ఆపరేషన్స్ చేసినప్పుడు, క్యాటరాక్ట్ కానీ వేరే కార్నియా సర్జరీస్ ఏమైనా చేసినప్పుడు యూజువల్గా ఒక్క కన్నే ఆపరేట్ చేస్తాం కాబట్టి చేసిన సైడ్ కాకుండా మనం పేషెంట్ని వేరే సైడ్ తిరిగి పడుకోమంటాం. మరి లేజర్ చేసినప్పుడు రెండు కళ్ళు లేజర్ ఒకేసారి చేస్తాం, కళ్ళజోడు లేకుండా లేజర్ అనేది. సో అలాంటప్పుడు ఎటు సైడ్ తిరిగి పడుకోవాలనేది చాలా సాధారణంగా అడిగే క్వశ్చన్. సో బోర్లా పడుకోకూడదు, తల మీద ఇలా చెయ్యి పెట్టుకొని పడుకుంటారనమాట. అలా చేయకూడదు. తల మీద పెట్టినప్పుడు ఆటోమేటిక్గా నిద్రలో అది కంటి మీదకి వచ్చింది అనుకోండి, మన లాసిక్ ఫ్లాప్ అనేది డిస్ప్లేస్ అవ్వచ్చు, లేదా అది హీల్ అయ్యేదానికి మనం బ్యాండేజ్ కాంటాక్ట్ లెన్స్ లెన్స్ లాంటిది పెడతాం అనమాట. సో అది కూడా మిస్ప్లేస్ అవ్వచ్చు. అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెయ్యిని తల మీద పెట్టుకోవడం కానీ, తర్వాత కన్ను మీద పెట్టుకొని పడుకోవటం కానీ, బోర్లా పడుకోవటం కానీ చేయకూడదు. సో నేరుగా పడుకోవచ్చు, సైడ్గా తిరిగి పడుకోవచ్చు, ఏ సైడ్ అయినా తిరగచ్చు, ఎందుకంటే రెండు కళ్ళకి మనం లేజర్ చేసి ఉంటాం కాబట్టి. ఇది ఒకటి. తర్వాత స్క్రీన్ టైం చాలామంది అడుగుతుంటారు, టీవీ చూడొచ్చా, కంప్యూటర్ చూడొచ్చా, ఫోన్ చూసుకోవచ్చా, ఎంతసేపు చూడొచ్చు అనేది. సో ఫస్ట్ వన్ వీక్ మటుకు వీలైనంత వరకు నేనైతే నా పేషెంట్స్కి అవాయిడ్ చేయమనే చెప్తానండి screen time. If at all if very ఎమర్జెన్సీ అంటే ఏదైనా ఇంపార్టెంట్ మెయిల్స్ కానీ వాళ్ళ వర్క్ రిలేటెడ్ ఏదైనా ఉంది మెసేజెస్ అంటే మాత్రం స్క్రీన్ టైం చూడమంటాను. వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి max one to two hours per day, అది కూడా స్ప్లిట్ చేసి మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్. ఫస్ట్ వన్ వీక్ మటుకు ఎంత రెస్ట్ తీసుకుంటే అంత బాగా I heal అవుతుంది. రెండోది క్వాలిటీ ఆఫ్ విజన్ అనేది, అంటే చాలామంది కంపేర్ చేసుకుంటారనమాట. కుడి కన్ను ఎలా కనిపిస్తుంది లేజర్ చేసిన తర్వాత, ఎడం కన్ను ఎలా కనిపిస్తుంది అని ఇలా ఒక కన్ను చూ మూసేసి ఇంకో కన్నుతో చూడడం, మళ్ళీ ఇంకో కన్ను మూసి ఇంకో కన్నుతో చూడటం, ఈ కంపారిజన్ అనేది చేయకూడదు. మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా లేజర్ చేయకముందు అలా ఎప్పుడన్నా చూసుకునే వాళ్ళ? లేదు కదా. సో ఇప్పుడు కూడా చూడకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా రెండు కళ్ళల్లో కూడా మనకు తెలియకుండా ఇది ఇది గాడ్స్ క్రియేషన్. సో ఒక I dominant I అంటాం, అది డిస్టెన్స్ని బాగా చూస్తుంది. అది కొంతమందికి రైట్ I ఉంటుంది, కొంతమందికి లెఫ్ట్ I ఉంటుంది. ఇంకొక ఐని non dominant eye is for near vision అంటాం. సో ఆ కంట్లోంచి దగ్గర చూపు బాగా కనిపిస్తుంటుంది. రెండు కళ్ళలో రెండు చూపులు ఉంటాయి, డిస్టెన్స్ ఉంటుంది, నియర్ ఉంటుంది, కానీ ఒక కంట్లో ఒకటి బాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఆ కంపారిజన్ అనేది చేసుకోకూడదు ఎప్పుడు. సో రైట్ లెఫ్ట్ అనేది మినిమం డిఫరెన్స్ అనేది ఎప్పుడైనా అది న్యాచురల్గా ఉండేదే. సో దాన్ని మీరు కంపేర్ చేసుకోకూడదు పోస్ట్ ఆప్. రెండోది డ్రాప్స్ ఎలా వాడుకోవాలి, ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఐ మెడిసిన్స్. అంటే కొంతమందికి త్రీ మంత్స్ రాస్తాము, కొంతమందికి సిక్స్ మంత్స్ వాడతాము eye drops. Especially lubricating eye drops అంటే డ్రైనెస్ తగ్గడం కోసం మనము ఎక్కువ రోజులే వాడాల్సి వస్తుంది. కొన్ని స్టార్టింగ్లో మనం యాంటీబయాటిక్ కూడా వాడతాం I heal అయ్యేదానికి. అండ్ ఆల్సో కొన్ని ఓరల్ సప్లిమెంట్స్ కూడా ఇస్తామన్నమాట. Vitamin B twelve, vitamin D, vitamin C అలాంటివన్నీ కూడా సప్లిమెంటేషన్ ఇస్తాం. ఇవన్నీ కూడా I heal అయ్యేదానికి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈ హీలింగ్ ప్రాసెస్ అన్నది చాలామంది చేయంగానే నాకు మసగ్గా ఉంది డాక్టర్ గారు అంటారు. So it's not magic, it is science. So it takes some time for the eye to heal అనమాట. సో అందుకు సో మనం చేసిన తర్వాత వన్ వీక్ తర్వాతే విజన్ అనేది చెక్ చేస్తాం. ఫస్ట్ రెండు రోజు రోజు మూడో రోజు విజన్ అనేది ఎప్పుడు కూడా మనం చెక్ చేయమన్నమాట. వన్ వీక్ తర్వాత కూడా మనకి ఫుల్ క్వాలిటీ ఆఫ్ విజన్ అనేది కంప్లీట్గా రాదు. Will get around eighty to ninety percent complete quality of vision. అంటే కాంట్రాస్ట్ సెన్సిటివిటీ కానీ బ్రైట్నెస్ కానీ ఇవన్నీ బాగా కనపడాలంటే it takes some time. Almost six to twelve weeks పడుతుంది అనమాట. మనం చేసిన ప్రొసీజర్ని బట్టి ఉంటుంది, పేషెంట్ హీలింగ్ని బట్టి, వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి, వాళ్ళ మెడిసిన్స్ని వాడేదాన్ని బట్టి హీలింగ్ టైం కూడా ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది. But minimum six to twelve twelve weeks తర్వాత క్వాలిటీ ఆఫ్ విజన్ అనేది బాగా ఉంటుంది. అంటే it will reach the hundred percent saturation అనమాట. సో ఫస్ట్ సిక్స్ వీక్స్ మటుకు విజన్ ఉంటుంది కానీ అంత క్వాలిటీ అనేది ఉండదు. సో ఈ ఈ విషయాలన్నీ మీరు తెలుసుకొని మీరు దాన్ని బట్టి లాసిక్ ప్లాన్ చేసుకుంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి దాన్ని బట్టి మీరు లీవ్స్ ప్లాన్ చేసుకోవడము, సో మెడిసిన్స్ వేసుకోవటానికి మీకు అంటే పోస్ట్ ఆప్గా కేర్ తీసుకోవడానికి మీకు ఎవరైనా ఉన్నారా, ఏ టైంలో అయితే ఉంటారో, సో ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకుంటే lasik surgery అన్ఈవెంట్ఫుల్గా అయ్యి ఉంటే డెఫినెట్గా మీరు పోస్ట్ ఆప్ కేర్ బాగుంటే విజన్ అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుంది. Thank you.